హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నాకు మంచి మోటివేషన్గా ఉండిద్ది. ఇంట్లో ఉండి ఇంటి పనులు, వంట పనులు చేసుకునే ఆడవాళ్ళని హౌస్ వైఫ్స్ అంటారు. హౌస్ వైఫ్స్ గా అందరూ ఉంటారు, అందులో పెద్ద విషయం ఏం కాదు. కానీ స్మార్ట్ హౌస్ వైఫ్ గా ఉండటమే గొప్ప. స్మార్ట్ హౌస్ వైఫ్ గా ఉండటం అంటే పెద్ద విషయం ఏం కాదు. మనం చేసే పనిలోనే కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉండాలి, తెలివిగా చేయాలి, చేసే పనిని చక్కగా చేయాలి. ముందు ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఉదయం త్వరగా నిద్రలేవాలి. త్వరగా నిద్రలేవాలంటే నైట్ త్వరగా పడుకోవాలి. ఈ అలవాటు మాత్రం తప్పనిసరి. సూర్యుడు రాకముందే నిద్రలేచి చక్కగా ఇంటి ముందు పాచికసు ఊడ్చుకొని, కల్లాపి చల్లుకొని, ముగ్గు పెట్టేసుకొని, తర్వాత ఇంట్లోకి వచ్చేసి ఫోన్లు అవి ముట్టుకోకుండా వంట పని అనేది స్టార్ట్ చేసుకోవాలి. వంట అనేది త్వరగా పూర్తి అవ్వాలంటే అంతకు ముందు రోజే మనకు ఒక ప్లాన్ ఉండాలి. రేపు ఏం టిఫిన్ చేయాలి, ఏం కూర చేయాలి అనేది ముందే ప్లాన్గా ఉండాలి. వాటికి కావాల్సినవన్నీ మనం సిద్ధం చేసి ఉంచుకోవాలి. వంట కంటే ముందు ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో వాషింగ్ మిషన్స్ ఉన్నాయి. మాలాంటి వాళ్ళకి తప్పనిచ్చి ఎక్కువ శాతం అందరికీ వాషింగ్ మిషన్లే ఉన్నాయి. ఉదయం నిద్ర లేచిన వెంటనే వాషింగ్ మిషన్లో బట్టలు వేసామనుకోండి, వాటి పని అది చూసుకుంటది. తర్వాత మనం వంట పని చూసుకోవచ్చు. ఉదయం వంట అనేది చాలా మందికి హడావుడిగానే ఉంటది. పిల్లలకి టిఫిన్లు, లంచ్ బాక్సులు, ఆ హస్బెండ్స్ ఉన్నారనుకోండి జాబ్స్కి వెళ్తారు, బయట పనులకు వెళ్తారు. వాళ్ళకి కావాల్సినవన్నీ మనం రెడీ చేయాలి. ఒక గంట రెండు గంటల పాటు మాత్రం మనకు చాలా బిజీ బిజీగా ఉంటాము. మన పనులను నాలుగు భాగాలుగా విభజించామనుకోండి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి. ఈ నాలుగు సమయాల్ని మనం పర్ఫెక్ట్గా వాడుకున్నామంటే స్మార్ట్ హౌస్ వైఫ్ అవుతాం. కొంతమందికి ఇంట్లో అత్త మామ, అమ్మా నాన్న పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా చూసుకోవాలి. వాళ్ళకి కావాల్సినన్ని రెడీ చేసి ఇంట్లో వాళ్ళు ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిన తర్వాత మనకంటూ ఒక పది నిమిషాలు, ఒక పావు గంట టైం అనేది కేటాయించుకోవాలి. ఇది మాత్రం తప్పనిసరి. ఉదయం నుంచి నువ్వు చేసిన కష్టం మర్చిపోవాలన్నా, తర్వాత మళ్ళీ యాక్టివ్గా పని చేయాలన్నా కానీ ఆ పావు గంట టైంలోనే జరుగుతుంది. ఉదయాన్నే హాట్ వాటర్ తాగటం అనేది మన హెల్త్కు చాలా మంచిది. హాట్ వాటర్ తాగుతా ఈరోజు ఏం పనులు చేయాలి, ఈరోజు కొత్తగా నేను ఏం నేర్చుకోవాలి, రేపటికి కావాల్సిన ఇంట్లోకి ఏం తెచ్చుకోవాలి అనేది ఆలోచించుకోవాలి. ఈ రోజు బజార్కి వెళ్ళి ఏమైనా తీసుకురావాలనుకోండి, ఆ తీసుకురావాల్సినవన్నీ మనం ఒక పేపర్ మీద రాసుకోవాలి. ఈ రోజు నాకు ఇవి కావాలి, ఇంట్లో ఇవి అయిపోయినాయి, ఇవి అవసరం, ఇవి తెచ్చుకోవాలి అని మనం ఒక పేపర్ మీద రాసించుకోవాలి. రాసుకోకుండా అలాగే హాఫ్ నాలెడ్జితో వెళ్ళామనుకోండి, మనకు అవసరమైనవి తెచ్చుకోము, అనవసరమైనవి తెచ్చుకుంటాము, ఇంట్లో వాళ్లతో చివాట్లు తింటాము. ఒకరు చెప్పే పని లేకుండా ఇంట్లోకి అవసరమైనవన్నీ ముందే నువ్వు సమకూర్చి పెట్టుకోవాలి.
ఉదాహరణకి ఆడవాళ్ళకందరికీ చీరలంటే చాలా ఇష్టం. చీరలు అందరం కొనుక్కుంటాము. కానీ కొంతమంది దాన్ని కొనుక్కున్న వెంటనే కుట్టించుకొని రెడీగా ఐరన్ చేయించుకొని పెట్టుకుంటారు, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మనకి అవసరమైద్దని. కొంతమంది అలా కాదు, కొంటారు, పక్కన పడేస్తారు. ఇంక ఇప్పుడు అవసరం అన్నప్పుడు హడావిడిగా టెన్షన్గా ఎలా పడితే అలా కుట్టిస్తారు, ఎలా పడితే అలా కట్టుకొని వెళ్తా ఉంటారు. అక్కడే పోయిద్ది మన స్మార్ట్నెస్ అనేది. స్మార్ట్గా ఉండే హౌస్ వైఫ్ మాత్రం అప్పటికప్పుడు పనులు చేయదు, ముందే ప్లాన్తోనే పనులు చేసి పెట్టుకునిద్ది. ముందే నీకు కావాల్సిన శారీ అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కడికన్నా వెళ్ళాలంటే హడావుడు లేకుండా టెన్షన్ లేకుండా చక్కగా రెడీ అయ్యి వెళ్ళగలుగుతాము. చక్కగా ఇంట్లో పనులన్నీ చేసుకోగలుగుతాము, రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళగలుగుతాము, అందరితో హ్యాపీగా ఫ్రీగా ఉండగలుగుతాము. బయటికి వెళ్ళినప్పుడు కూడా నలుగురితో నవ్వుతా మాట్లాడాలి. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. అసలు మాట్లాడకుండా ఉండకూడదు, అతిగా మాట్లాడకూడదు. బయటికి వెళ్ళినప్పుడు ఉండే విధానం అయితే ఇలా ఉండాలి. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత కొంతమంది ఏం చేస్తారు, ఇంకా మనం బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు కదా అని స్నానాలు ఏమి లేకుండా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంకా అదే నైటీలతో అలాగనే ఉండిపోతారు. అలా ఉండటం అనేది అసలు మంచి పద్ధతే కాదు. మనం ఎక్కడికన్నా వెళ్ళినా వెళ్ళకపోయినా సరే చక్కగా ఇంట్లో పని అయిన తర్వాత స్నానం చేసి శారీ కట్టుకోవాలి. శారీ కట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళు శారీ కట్టుకోవచ్చు, లేదనుకుంటే కొంతమందికి డ్రెస్సులు వేసుకునే అలవాటు ఉంటుంది, చక్కగా డ్రెస్సులు వేసుకోండి. అంతేగాని ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంకా అదే నైటీలతో ఉన్నామనుకోండి, చిరాకు వచ్చేసింది చూసే వాళ్ళకి. ఇంట్లో ఉన్నా సరే మన పని అనేది ఒక పద్ధతి ఉండాలి. మధ్యాహ్నం సమయం అంతా ఖాళీగా ఉన్నాం కదా అని పడుకొని నిద్రపోవటం, మంచానికే అంకితం అయ్యి అస్సలకి ఉండకూడదు. హాల్లో కూర్చొని చక్కగా టీవీ చూడాలి. ఒక పది నిమిషాలు, పావు గంట, కనీసం ఒక ఇరవై నిమిషాలైనా నిద్రపోవాలి. అంతకంటే ఎక్కువ నిద్రపోకూడదు. మధ్యాహ్నం అంతా ఖాళీగానే ఉన్నాను కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేంత వరకు పనేం లేదు కదా అని ఇంకా అలాగనే పడుకొని నిద్రపోయామనుకోండి, ఇంకా మనకి సోమరితనం అనేది వచ్చేసింది. నైట్ నిద్ర పట్టదు. నైట్ నిద్ర పట్టకపోతే ఉదయం త్వరగా నిద్ర లేవలేము. మధ్యాహ్న సమయంలో వృధా చేసుకోకుండా రేపు టిఫిన్కి కావాల్సిన ఏదన్నా పప్పులు అవి నానేసుకోవటం, ఏదన్నా మసాలా కానీ ఏమన్నా ప్రిపేర్ చేసుకోవటం, అలాంటి పనులు చేసుకోవాలి. మధ్యాహ్నం ఖాళీ టైంలో చేసుకోవాల్సిన పనులు కూడా చాలా ఉంటాయి. అలాంటివన్నీ మనం ఖాళీ టైంలో చేసుకున్నాం అనుకోండి, ఉదయం వంట చేయటం అనేది మనకు చాలా తేలిగ్గా ఉంటది. అలా ఎప్పుడు పని చేస్తా ఉంటే మనం ఎక్కువ వెయిట్ కూడా పెరగము, చాలా స్మార్ట్ గా హుషారుగా ఉంటాము. సాయంత్రం పనులు. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మన పనులు మొత్తం పూర్తి చేసుకోవాలి. బట్టలు మడతేసి పెట్టుకోవటం, ఇల్లు ఊడ్చుకోవటం, అలాంటి చిన్న చిన్న పనులన్నీ చేసుకోవాలి. అంట్లు అవి అనుకోండి, పిల్లలు క్యారేజీ బ్యాగ్లు అవన్నీ తీసుకొస్తారు కదా, అవన్నీ తీసుకొచ్చిన తర్వాత అంట్లు కడగొచ్చు. పిల్లలు రోజు స్కూల్ నుంచి ఏ టైంకి వస్తారనేది మనకు తెలుసు.
పిల్లలు రాబోయే ఒక్క పది నిమిషాల ముందు వాళ్ళకి స్నాక్స్ అనేది రెడీ చేసి పెట్టాలి. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి హడావుడిగా చేసి పెట్టడం, వాళ్ళు ఆకలని గొడవ చేయటం, వాళ్ళ మీద మనం విసుక్కోవటం ఇలా లేకుండా ఉండాలంటే పిల్లలు వచ్చేటప్పటికే మనం రెడీ చేసి పెట్టామనుకోండి, పిల్లలు వచ్చిన వెంటనే వేడి వేడిగా తింటారు. పిల్లలకు కూడా మనం కొన్ని కొన్ని మంచి అలవాట్లు అనేది నేర్పించాలి. స్కూల్ నుంచి రాగానే వాళ్ళ వస్తువులు వాళ్ళు అనేది సర్దుకోవటం, కాళ్ళు చేతులు కడుక్కోవటం, వచ్చిన వెంటనే ఫోన్ కానీ టీవీ కానీ చూడకుండా ఉండటం, ఇలాంటి మంచి అలవాట్లు అనేది పిల్లలకు మనం నేర్పించాలి. పిల్లలు వచ్చేటప్పటికి మనం ఫోన్లు చూసుకుంటా కూర్చోవటం, టీవీలు చూసుకుంటా కూర్చోవటం అలాంటివి చేయకూడదు. మనం ఏదో ఒక పనిలో ఉండాలి, పని చేస్తా ఉండాలి. పిల్లలు స్నాక్స్ తిన్న తర్వాత వాళ్ళని కాసేపు బయటికి వెళ్ళి ఆడుకోనివ్వాలి. ఆడుకొని వచ్చిన తర్వాత హోంవర్క్లు అవి రాపించాలి. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే కూడా కూర్చోబెట్టి హోంవర్క్లు రాపించడం అదైతే మంచి అలవాటు కాదు. అప్పటి వరకు వాళ్ళు స్కూల్లో చదువుకొని వస్తారు. మళ్ళీ ఇంటికి వచ్చిన వెంటనే చదువుకోవాలంటే పిల్లలకు బోరు కొట్టినట్టుగా విసుగ్గా ఉంటది. వాళ్ళు చదువుకున్నది కూడా వాళ్ళ మైండ్కి ఎక్కదు. హోంవర్క్ రాసేటప్పుడైనా వాళ్ళు చదువుకునేటప్పుడైనా మనం దగ్గర కూర్చోవాలి. ఈ లోపు మనం ఇంటి పనులు మొత్తం పూర్తి చేసుకోవాలి. పిల్లలకి చదివించడం మనకు వచ్చినా రాకపోయినా మనం దగ్గర ఉన్నామనుకోండి, వాళ్ళు భయంతో జాగ్రత్తగా చదువుకుంటారు. మనకు వచ్చినవి తెలిసినవి కొన్ని కొన్ని చెప్పటం ఇంకా అలాంటివి చేస్తా ఉండాలి. పిల్లల చేత త్వరగా స్నానం చేపించడం, త్వరగా లంచ్ చేపించడం కూడా అలవాటు చేయాలి. మనము అలవాటు చేసుకోవాలి. ఇంకా మనం స్మార్ట్ హౌస్ వైఫ్ గా ఉండాలంటే కొత్త కొత్త విషయాలు అనేవి నేర్చుకుంటా ఉండాలి. నేను ఇంట్లోనే ఉంటున్నా కదా, ఎక్కడ వెళ్ళను కదా, నాకెందుకు ఈ విషయాలు అనుకోకుండా మనం కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటా ఉండాలి. మన ఇంట్లో ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, ఆ నాకెందుకని పట్టించుకోకుండా దాన్ని అలాగే వదిలేయకూడదు. ఆ సమస్య ఎందువల్ల వచ్చింది, దానికి ఏంటి కారణం, దానికి గల పరిష్కారం ఏమిటి అని మనం ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క విషయాన్ని చాలా తెలివిగా ఆలోచించాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. నిర్లక్ష్య ధోరణి అనేది మాత్రం ఉండకూడదు. ఇంట్లో ఉన్నా కానీ వీళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంది, ఎన్ని విషయాలు తెలుస్తున్నాయి అని అందరూ మెచ్చుకునే విధంగా ఉండాలి. చిన్నపిల్లల మనస్తత్వంతో ఉండకుండా మెచ్యూరిటీగా ఉండాలి, వయసుకు తగ్గట్టు ఉండాలి. గుంపులో గోవిందలా కాకుండా నలుగురిలో ఒక్కదానిలా ఉండాలి. అప్పుడే నువ్వు స్మార్ట్గా ఉండగలుగుతావు, స్మార్ట్గా ఆలోచించగలుగుతావు. ప్రతి ఒక్క పనిలో పర్ఫెక్ట్గా ఉండాలి. చేసే పని నిర్లక్ష్య ధోరణ ఉండకూడదు. నైట్ పనులు అనేవి అందరికీ చాలా తక్కువగా ఉంటాయి. నైట్ పనులు అనేవి త్వరగా పూర్తి చేసుకొని మనకు నచ్చిన సీరియల్ చూడటం, లేదనుకోండి బయటకు వెళ్ళి నలుగురితో కూర్చొని సరదాగా మాట్లాడటం అలాంటివి అయితే చేయాలి. అలా కాకుండా ఒకవైపు సీరియల్ చూస్తా, ఒకవైపు వంట చేస్తా, అడ్వర్టైజ్మెంట్లు వచ్చినప్పుడు వంటగదిలోకి పరిగెత్తుకుంటా అలా అయితే ఉండకూడదు. ఏదైనా ఒక పని అనేది పర్ఫెక్ట్ గా చేసుకోవాలి. ఒకరి చేత మనం చెప్పించుకునే విధంగా ఉండకూడదు, మనమే ఒకరికి చెప్పే విధంగా ఉండాలి. మన ఇంట్లో వాళ్ళే ఉన్నారనుకోండి, పనంతా ఆపేసి ఎందుకు కూర్చున్నావు అని అడిగే విధంగా ఉండకూడదు. వాళ్ళు చెప్పకముందే అడక్కముందే మనం పనులన్నీ రెడీ చేసి పెట్టాలి. మన పెద్దవాళ్ళు ఒక మాట అంటారు, పని ముద్ద పిల్ల ముద్ద అని. పని అనేది పర్ఫెక్ట్ గా చేసుకుంటే ఆటోమేటిక్గా అందరికీ మనం నచ్చుతాము. హౌస్ వైఫ్స్ అంటే చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు, ఇంకా పెద్ద పెద్ద చదువులు చదువుకొని జాబ్ చేయటానికి కుదరక హౌస్ వైఫ్గా ఉండిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఎలాంటి వాళ్ళైనా సరే పనులు అనేవి పర్ఫెక్ట్గా చేసుకొని ఇంట్లో కావాల్సిన అన్ని చక్కగా రెడీ చేసి పెట్టారంటే మీరు పెద్ద పెద్ద జాబులు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకంటే కూడా మీరు ఇంకా చాలా తెలివిగా చాలా స్మార్ట్గా ఉండగలుగుతారు. కొంతమంది అనుకుంటారు, మేము ఇంత చదువు చదువుకొని హౌస్ వైఫ్గానే ఉండిపోయాము, చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి మాకు ఏంటి తేడా అనుకుంటారు. అలా ఏమీ ఉండదండి. నువ్వు ఇంట్లో వాళ్ళకన్నీ కావాల్సిన అన్ని టయానికి రెడీ చేసి పెట్టావనుకో, నువ్వు చేసే పని కూడా వాళ్ళు చేస్తారు. ఎక్కువ రెట్టింపు ఉత్సాహం అనేది వాళ్ళకు వచ్చింది. వాళ్ళకి టయానికి కావాల్సిందని మనం రెడీ చేసి పెట్టాలి. అదొక్కటే మనం చేయాల్సింది. అప్పుడు వాళ్ళు చేయాల్సిన పని కంటే కూడా డబ్బుల పనులు చేస్తారు, ఎక్కువ ఉత్సాహంతో ఉంటారు. బయటికి వెళ్ళి అవి ఇవి కొనుక్కొచ్చుకునే పని ఉండదా మనకి? వాళ్ళకి కావాల్సినవి మనం చక్కగా ఇంట్లో రెడీ చేసి ఇస్తాం కదా. అదే జాబ్కి వెళ్ళారనుకోండి, ఇంటికి వచ్చి వంట చేయాలంటే విసుగుగా ఉంటది. వస్తా వస్తా బయట నుంచి ఏ ఒకటి కొనుక్కొచ్చుకుంటా ఉంటాము. అప్పుడు మనకి చాలా డబ్బులు వేస్ట్ కదా. అందుకని హౌస్ వైఫ్గా ఉన్నా కూడా ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమి ఉండదు. హౌస్ వైఫ్ అనేది కూడా ఒక జాబ్ లాంటిదే. దాన్ని కూడా మనం చక్కగా పర్ఫెక్ట్గా చేసుకోగలిగి ఉండాలి. అది కూడా అందరికీ చేత కాదు. పనులన్నీ ముందే ప్లాన్ చేసుకొని చేసుకోగలిగి ఉంటే అందరికంటే చాలా స్మార్ట్ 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 హౌస్ వైఫ్గా ఉండగలుగుతారు. జాబ్ చేసే వాళ్ళకంటే కూడా చాలా స్మార్ట్గా తెలివిగా ఉంటారు. ఇదేనండి ఈరోజు వీడియో. రేపు మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.